మన సాధారణ వేదికపైకి రావాల్సిందిగా సాధారంగా ఆహ్వానిస్తున్నాం శ్రీ జిల్లా కలెక్టర్ సార్ ఆహ్వానిస్తున్నాం ప్రారంభించుకుంటున్నాం గౌరవ మంత్రి గారి వాస్తవంగా మన గతంలో ప్రతి ఒక్కరికి సన్న బియ్యం తినాలనే ఆలోచన ఉంటుంది తరగతి కుటుంబం నుంచి అదేవిధంగా ఉన్నతమైనటువంటి కుటుంబం వరకు అందరం కూడా మనం ఏది చేసినా కూడా కోటి విద్యలు పూటి కొరకు అంటాము అందుకని ఇద్దరు అనేది పెట్టడం కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అందరికి నమస్కారం నేను డీలర్ ఆడికం ఆరంభిస్తున్నా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారిని మాట్లాడుతుందా అందరికీ నమస్కారం ఎలక్ట్రానిక్ మీడియా ప్రింటల్ మీడియా చాలామంది ఉన్నారు ఇది చేసి ఇప్పుడే పోతరా వారం పది రోజులు అన్ని షాపులకు పోయి ప్రజలు తీసుకుపోయే ప్రయత్నం కిలో ఒక రూపాయి తొంభై పైసలకు విజయభాస్కర్ రెడ్డి టైంలో దేశంలో రాష్ట్రంలో కూడా బాగా గుర్తింపు అయింది రాజశేఖర్ గారు మొట్టమొదటిసారి అన్ని పేపర్లు టీవీలు కూడా జరుపుతున్నాయి దేశంలోనే సన్న బియ్యం తోని షాపులు ఉన్నాయి ఇరవై వేల మూడు వందల ఎనభై మూడు సుమారు అయింది మన రాష్ట్ర ఆడే వాళ్ళకు మాత్రం గ్యారెంటీగా ఇంకా రేషన్ కార్డుకు కూడా మరి అన్న చెప్తారు వాళ్ళకు సెక్యూరిటీ కార్డు ఇస్తామని కూడా మీ పేపర్గా ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలుస్తూ నమస్కారం వేదిక మీద ఉన్నవారు ప్రభుత్వ అధికారులు అదేవిధంగా ఈ రోజు విచ్చేసిన ప్రజలందరికీ కూడా ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో మీరు పాల్గొంటున్నందుకు అందరికి కూడా మొట్టమొదటి మూడు మండలాలు కలుపుకుంటే ఒక ఆరు వందల ఎనభై ఆరు రేషన్ షాప్స్ ఉన్నాయి ఈ అన్ని రేషన్ షాపుల్లో కూడా ప్రభుత్వం ఈ ఏప్రిల్ ఫస్ట్ నుంచి రేషన్ షాపుల నుంచి వారికి అందియాలి అన్న ఒక నిర్ణయం

கொஞ்சம் கொஞ்சம் மனித நேரம் அடைய மொழி உஸ்ராமா ఈరోజు చౌక ధరల దుకాణం ద్వారా రేషన్ కార్డు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకునే ఈ సందర్భంలో పాల్గొన్నటువంటి మీద ఉన్న పెద్దల కదా ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా దేశంలోనే మొట్టమొదటిసారి ప్రజలు రోజు ఉపయోగించేటువంటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొన్న ఉగాది రోజు ముఖ్యమంత్రి గారు నల్గొండ జిల్లాలో ప్రారంభోత్సవం చేశారు ఈరోజు రాష్టవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చౌకధర దుకాణాల పదిహేడు వేల రెండు వందల పదిహేడు వేల రెండు వందల అరవై మూడు చౌకధర దుకాణాల ద్వారా రెండు లక్షల తొంభై ఒక్క వేల చిల్లర రేషన్ కార్డులకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరు చప్పట్ల ద్వారా ప్రారంభత్వం చేసుకుంటామని చెప్పా ఉన్నా ఇంతకుముందు దొడ్డ బ్యాపిస్తే ఇంటికి ఇచ్చేయడము చౌక ధర దుకాణ వానికి వాసు ఐదో పది ఏమైనా మాకేందుకు ఎవరు తింటారు అనే మాటను అనేక రకాలుగా ఇబ్బందులు ఉండే కానీ ఇలా రేషన్ షాప్ డీలర్ అక్క లక్ష్మి అయిపోయారు సరుపక్క దగ్గర ఒకవేళ రేషన్ కార్డు ఎవరు దాన్ని మిగిలిపోతే ఇంటికి వచ్చి తీసుకుంటారు ఇప్పుడు ఎవరు ఊకోరు ఇలా తప్పకుండా ఇవి మనం తినేటువంటివి ప్రభుత్వం అందరికీ బాగుండాలి ఆరోగ్యాలు బాగుండాలి అందరికీ మారుతున్న కాలానికి అనుగుణంగా సౌకర్యాలు కలగజేయాలని సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వదన తోటి ఈ ప్రభుత్వం ప్రారంభోత్సవం చేస్తా ఉంది ఇంత పెద్ద కలెక్టర్ గారు చెప్పిన అనేక కార్యక్రమాలు మహిళా సంఘాలకు సంబంధించి కోటి మంది మహిళల్ని కోటేశ్వరులు చేయాలని పావుల వడ్డీతో సహా ప్రభుత్వమే జమ చేస్తూ అనేక రకాల కార్యక్రమాల్లో మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తా ఉంది ఇలా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యతూ రెండు వందల లోపల కాల్చుకునే వాళ్ళందరికి ఇస్తారు ఇక్కడ ఎంతమందికి వస్తారు ఒక్కసారి చేయలే ఉంటుంది రెండు వందల యూనిట్ల పీహెచ్డోలు అసలు కదా రెండు వందల యూనిట్ల కరెంటు పీహెచ్డోలు ఇక రానాలంటే మరి రెండు వందల పైన కాల్చుకుంటుంది తప్ప గ్యాస్ పైసలు గ్యాస్ రాష్ట్ర ప్రభుత్వం పట్టణానికి నేనేమంటున్నా గ్యాస్ కు సంబంధించి సంబంధించి ఇది కేంద్ర ప్రభుత్వం మనం ముందే కడతాం మళ్ళీ సబ్సిడీ బ్యాంకుల ఇవన్నీ లో ప్రజలు ఐదు వందలకి సిలిండర్ ఇయాలంటే కేంద్ర ప్రభుత్వం విధంగా ఒప్పుకోలే లేకపోతే మీకు ఇచ్చే సబ్సిడీ కేంద్రానికి ముందే కడతాం కన్సూమర్ దగ్గరికి ఐదు వందలు తీసుకోవాలి మళ్ళీ వాళ్ళ ఖాతాలలో తిరిగి పడేటువంటి అద్భుతం చెప్తా జరగలేదు వాటి కొద్దిగా ఇబ్బంది ఉన్నది నేను దాంట్లో గ్యాస్ కు సంబంధించిన దాన్ని కూడా ఎప్పటికప్పుడు లైన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం అదేవిధంగా మరి ఆర్టీసీలో మహిళలందరూ అక్కా ఉచితంగా ప్రయాణం చేస్తా ఉన్నారు బస్సులను చేస్తా ఉన్నాం మిగతా ఇంకేదైనా కార్యక్రమాలకు సంబంధించి కూడా వేస్తా వేస్తా తల్లి ఇప్పుడు వచ్చిన వారి గురించి మాట్లాడకుండా ఆ ఏడాదిలా ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి మీకు తెలుసు అది కావచ్చుగా పుట్టుకోసినట్టు తప్పకుండా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఏవైతే చెప్పిందో అవన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటా పోతా ఉన్నాం రాష్ట్రం ఆరు లక్షల నుంచి ఏడు లక్షల కోట్ల అప్పుంటే వాటిని ఏ విధంగా మిత్తిని మిత్తిని దానిని మళ్ళీ కట్టేటువంటి కిస్తు కట్టుకుంటా పోగుతుంది ఏ ఒక్క పాత కార్యక్రమం రద్దు చేయకుండా రైతులకు రెండు లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసి అనేక రకాల కార్యక్రమాలు తీసుకుంటా ఉంది ఇంకా చేయాల్సి ఉన్నాయి ఐదేళ్లకి ఎన్నికలు కాబట్టి ప్రభుత్వం ఇప్పటికీ అన్ని జరిగినాయని చెప్తలేం కానీ జరిగేటువంటి పనులను కూడా తప్పకుండా చేసే బాధ్యత మీ అందరూ సంతోషకరమైనటువంటి జనలా ఇంకా రావాల్సిన వాటి గురించి మళ్ళీ మాట్లాడుకుందాం ఇవాళ ఏ సన్న బియ్యం పంపిణీ జరుగుతోందో దాని పట్ల అందరూ సంతోషంగా దయచేసి ఉగాది నిన్ననే ప్రారంభం జరిగినాయి ఇవాళ మీ ఊర్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని భవిష్యత్తులో మీ ఆరోగ్యాలకు సంబంధించి కోరుతా ఉన్నా ఆరోగ్యం అయితే కొంత ఆరోగ్యానికి సంబంధించి ఆసుపత్రి ఉంది అందరు నాకేం బాగున్నా అనుకోకుండా ఒకసారి చెక్ చేయించుకోండి ఉంటే నేను మీ ఎమ్మెల్యే అడగండి ఇంకేమైనా సమస్యలు కూడా అన్ని సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తాను చదువుకునే పిల్లలకు సంబంధించి కావచ్చు లేదా ఆచల్ పిల్లలకు నలభై శాతం చార్జీ వేసి సరైన భోజనాలు అందించేది కావచ్చు ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నాం తప్పకుండా ఇంకా చేయాల్సి అందరి అన్నింటినీ తప్పకుండా చేస్తామని మానవుడి ఒక చారిత్రాత్మక కార్యక్రమం సన్న బియ్యం ఎవరు కూడా చౌకదొల దుకాణాల ద్వారా ప్రభుత్వం పద్ధతి నిన్న కళలు కూడా ఎవరు అటువంటి విధంగా ఈరోజు ఏ ప్రభుత్వం రెండు లక్షల తొంభై ఒక్క వేల రేషన్ కార్డులకు పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ కార్డుల పేరు మీద ఇలా మొత్తంగా ఈ పంపిణీ కార్యక్రమాన్ని జరుగుతా ఉన్నది పదిహేడు వేల రెండు వేల పేరు సారీ పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రాష్ట్ర వ్యాప్తంగా చౌక ధరల దుకాణాల ద్వారా రెండు లక్షల తొంభై ఒక్క వేల కుటుంబాలకు ఈ యొక్క పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది తప్పకుండా అందరి వినియోగించుకోండి ఇంకా వచ్చే వాటి కొరకు తప్పకుండా ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి అన్ని కూడా మరి మన కేంద్రం నుంచి రావాల్సి ఉన్నాయి అప్పుడప్పుడు వస్తలేవు రాష్ట్రంలో అన్ని రకాలుగా ఎక్కడ ఒక రూపాయి ఇబ్బంది పెంచకుండా ఏ ట్యాక్స్ పెంచకుండా ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మీ అందరి రాష్ట్రాల ముఖ్యంగా అక్క చెల్లి రాష్ట్రంలో వచ్చిన మహిళలందరికీ ముందుకు తీసుకోవాలి ఒక ఇల్లాలు బాగుంటే ఇల్లంతా కూడా బాగుంటుందనే ఆలోచనతో ఈ ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా మరొక్కసారి మీ అందరి ఆశీర్వదన ప్రభుత్వానికి ఉండాలని